బంగాళాఖాతంలో వాయుగుండం ప్రభావంతో రైతుల గుండెల్లో గుబులు మొదలైంది. తుపాను హెచ్చరికలతో చేతికొచ్చిన పంట నోటికి అందదేమోనని రైతులు ఆందోళన చెందుతున్నారు. బాపట్ల జిల్లాలోని నగరం, రేపల్లె, చెరుకుపల్లి మండలాల్లో వరి పంట కోతకు సిద్ధంగా ఉన్నాయి. ఈ సమయంలో వర్షాలు పడితే పంట పూర్తిగా నష్టపోతామని రైతులు వాపోతున్నారు. పెట్టిన పెట్టుబడులు రావని లబోదిబోమంటున్నారు. కొందరు రైతులు తుపాను హెచ్చరికలకు భయపడి నూర్పిడి యంత్రాలతో కోతకోసి ధాన్యాన్ని ఇళ్లకు చేరుస్తున్నారు. ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలు ప్రారంభం కాకపోవడంతో ధాన్యాన్ని వ్యాపారులకు తక్కువ ధరకే విక్రయించాల్సి వస్తోందని రైతులు చెబుతున్నారు.
వాన పడితే చెరుపు ఇక భూమి అర్ధ మళ్ళీ మొక్క మొలిచిద్ది, పడిపోయింది, అన్నీ ఇక చెరిపోయి మంది కోసేస్తున్నారులే. నేను ఈ 2 రోజులు చూసి కోసేస్తా. 1800 కల్లాలని కొన్నారు, ఏడు లేదు.
ఇంకా 4 రోజులు ఉంటుందండి, ఉంటుంది. ఇంకా వర్షం మూలకంగా మళ్ళీ అది పోతే మళ్ళీ ఇంకా ఇది అవుతుందని ఇంకా తొందరపడి కోసేస్తున్నారు. రేటు చాలా దారుణంగా పడిపోయింది. 1500 లోపేనండి, 1500 రూపాయలు. ఇక్కడన్నా కొనుగోలు కేంద్రాలు ఇంకా తెరవలేదు. 1720 అంత అంటున్నారు గవర్నమెంట్ రేటు, మరి అసలు ఇంకా తెరవలేదు. ఇది 3 రోజుల క్రితం పిలిచిన మిషన్ వాళ్ళు వచ్చిందండి. వాళ్ళ అవునండి, మొత్తం ఇదే పరిస్థితి. రైతు గిట్టుబాటు అంటూ లేదండి అసలు. ఈ సంవత్సరం ఇంకా దారుణంగా, నేడు ఇంకా పర్వాలేదు, నేడు 1900 పెట్టుకున్నారు ఏది మామూలు పచ్చొడ్డి. ఈ సంవత్సరం చాలా దారుణంగా 1500 లోపేనంటున్నారు. 15.
రైతుకి ఇబ్బందేనండి వర్షాల వల్ల, రైతుకి ఇబ్బంది. వర్షం పడితేనే పెట్టుబడి పెట్టాలిగా మళ్ళీ. ఇప్పుడు అదే వచ్చినట్టు కోపించుకుంటున్నారు అంతే. రానాళ్ళు పచ్చిగానే ఉండయిగా, ఆగుతాయి ఒక 20 రోజులు 10 రోజులు పడిపోతాయి. వర్షాలు గాలి ఎత్తి మాత్రం పడతాయి, ఒరిగిపోతాయి. ఎకరానికి దగ్గర దగ్గర పెట్టుబడి 20,000 దాకా పెట్టుబడి పెట్టాం.
ఈ వర్షాల వల్ల రైతులకు ఇబ్బంది అండి. వర్షం లేకపోతే శుభ్రంగా ఒడ్డెక్కుతామండి.
తుఫాను చెబుతున్నారు కదా, ఎలా ఉంది?
తుఫాన్ అని చెబుతున్నారండి. పొలాలు ఇప్పటికి పర్వాలేదండి, బాగానే ఉంది. మరి ఇక ఈ జరగబోయేదానికి వర్షాన్ని బట్టి దాన్ని బట్టి కోతలకు వచ్చినాయండి.
కోతలకు వచ్చినాయా? కోతలకు వచ్చినాయా? కోతలకు వచ్చినాయా?
కోతలకు వచ్చాయండి, పడిపోతాయండి. వర్షం పడితే మరి పడిపోతాయి.
పడిపోతాయి.
దానివల్ల నష్టం అండి.